కానీ వాళ్ళు కాదు, వాళ్ళ వెనకాల ఎవరో ఉన్నారని చూపించే ప్రయత్నంలో వాళ్ళని కాపాడుతున్నారు. ఆ పోకిరి సినిమాలో డైలాగే నాకు గుర్తుకొస్తుంది ఈ కేసు చూసినప్పుడల్లా.
హ్మ్. ప్రకాష్ రాజా?
ప్రకాష్ రాజ్ డైలాగ్ ఉంటుంది కదా, ఏముందిరా అరెస్ట్ చేస్తారు, నేను ఎవడో పొలిటీషియన్ పేరు చెప్తా, ఆడికి నాకే సంబంధం లే, ఆడి చుట్టూ తిరుగుతూ ఉంటుంది, మీరు అందరూ ఆడి చుట్టూ కొట్టుకు చేస్తారు, మీరు మీడియా, ఆడికేం సంబంధం ఉండదు, అంతే ఏం పీకలేరని చెప్తాడు.
హ్మ్. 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 హ్మ్.
ఈ మర్డర్ నాకు అదే అనిపిస్తుంది.
హ్మ్.
ఎందుకంటే లాజికల్గా చూసినప్పుడు వివేకానంద రెడ్డి మర్డర్ చేయడం వల్ల అవినాష్ రెడ్డికి ఉపయోగం లేదు, jagan కు ఉపయోగం లేదు.
హ్మ్. హ్మ్.
వివేకానంద రెడ్డి ఏం దేశకీ నేత కాదు, రాజశేఖర రెడ్డి కాదు.
హ్మ్. హ్మ్.
అతని ఇన్ఫ్లుయెన్స్ అయితే గీతే పులివెందులకి ఎక్కువ, కడపకి తక్కువ, అక్కడ ఖచ్చితంగా ఉంటుంది.
అదే. అవును. అంటే సిబిఐ విచారణ మీద కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారా ఈవిడి?
ఈమె కోరుకున్నట్టు అవ్వలేదని ఈమె ఫస్ట్
అంటే అసలు దోషులను వదిలేశారు అని చెప్పడం.
అంటే ఈమె ఎక్స్పెక్ట్ చేసింది ఏంటి,
హ్మ్.
సిబిఐ ఇలా ఇవ్వాలని కోరుకుంది. ఎలాగా, అవినాష్ రెడ్డి భాస్కర్ రెడ్డి కూర్చుని స్కెచ్ చేసి వీళ్ళని పంపించి వీళ్ళకి డబ్బులు ఇచ్చి ఓ ఎనభై కోట్లు తొంభై కోట్లు అని అన్నారు కదా అప్పుడు పేపర్లలో, అంత డబ్బులు ఇచ్చేస్తే ఆ డబ్బులతో చంపేశారు వాళ్ళు అన్నటువంటిది.
హ్మ్. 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 హ్మ్.
అందులో కొంత అడ్వాన్స్ తీసుకుంటే వాస్తవంగా అందులో వన్ ఆఫ్ the అక్యూజ్డ్గా చూపించిన అతను దగ్గర పట్టుకున్నామని చెప్పిన డబ్బులు కూడా అతను ఇతనికి అప్పిప్పించాడు ఇందులో ఒక నిందితుడికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అప్పిప్పిస్తే ఆ అప్పు ఎగ్గొట్టడానికి అతను వేసిన ఎత్తుగడ ఏంటంటే ఆ అతన్ని ఆ డబ్బు ఇచ్చేటప్పుడు ఇంట్లో నలభై లక్షలు ఎంత ఉండటం చూశాడు ఇతను, అందుకని అదిగో ఆ లాకర్లో ఉన్నాయని చెప్పాడు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.